హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుండి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా మనకు vinayaka chavithi సందర్భంగా ఐదు రకాల సరుకులను వీళ్ళందరికీ ముందుగానే ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుండి పంపిణీ చేయనున్నారు. సో ఏ ఏ సరుకులు పంపిణీ చేస్తారు, ఎవరెవరికి పంపిణీ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో vinayaka chavithi special ration సందర్భంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల నుంచి వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి ఒకేసారి మూడు నెలల ఉచిత రేషన్ ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి అప్డేటు రావాల్సి ఉంది. సో ఇక ఈ పథకం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. నిర్దేశించిన ఆదాయ పరిమితికి తగ్గ వారే అర్హులవుతారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటికే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ అర్హులే అని ప్రభుత్వాలు స్పష్టం చేశాయి. వృద్ధులు, పిల్లలు, ప్రత్యేక అవసరాలు ఉన్న వ్యక్తులు ఉన్న కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తారు. అర్హత నిర్ధారణ కోసం Aadhaar card, ration card, income certificate, address proof అవసరం అవుతుంది. ఈ పథకం అమలులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తూ స్థానిక అధికారులు, ఎన్జిఓలు సమన్వయంతో ఏ ఏ సరుకులు ఇవ్వాలి అనే నిర్ణయాలు తీసుకుంటున్నారు. మొదట నగర ప్రాంతాల్లో, తరువాత గ్రామీణ ప్రాంతంలో దశల వారీగా రేషన్ పంపిణీ చేస్తారు. టెక్నాలజీ ద్వారా ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి పంపిణీలో పూర్తిగా పారదర్శకత ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఎలక్ట్రానిక్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా దాదాపు ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల కుటుంబాలకు రేషన్ అందించనున్నారు. ఇక ఫేక్ రేషన్ కార్డులను ఈ నెలలోనే రద్దు చేసి ఆగస్టు ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డులను జారీ చేయనున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల ఆధారంగా నిజంగా అర్హులైన వారికి మాత్రమే రేషన్ వస్తుంది. వచ్చే నెల నుంచి ఉచిత రేషన్ పంపిణీ మొదలవుతుంది. అదేవిధంగా మనకు ఈ ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుండి ముప్పై తేదీ మధ్యలో ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉన్నారో వారికి రేషన్ అనేది ఇంటి వద్దే తెచ్చి పంపిణీ చేస్తారు. ప్రతి నెల కూడా ఈ విధంగానే ఐదు రోజుల ముందుగానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తారు. అందులో భాగంగానే మనకు vinayaka chavithi సందర్భంగా ప్రభుత్వం ప్రతి నెల ఇచ్చే బియ్యం, గోధుమలతో పాటు అదనంగా నూనె, చక్కెర, బెల్లం లాంటి సరుకులు కూడా జత చేసి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మొత్తం ఐదు రకాల సరుకులు ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.